Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Osmania university ladies hostel వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హాస్టల్ విద్యార్థులకు సరైన భోజనం పెట్టడం లేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో రోజుల నుంచి హాస్టల్ అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పురుగులన్నం తినలేక రోజు నరకం చూస్తున్నామని, అన్నంలో పురుగులు వస్తున్నాయని చెబితే గాలి మాటలు మాట్లాడుతున్నారని హాస్టల్ అధికారులు అంటున్నారని వెల్లడించారు. గత 3 నెలల నుంచి ఇదే తంతు జరుగుతున్నా ఏ ఒక్క అధికారి ఇటువైపు చూడడం లేదని మండిపడ్డారు. దీనివల్ల తమకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, మరికొందరైతే కడుపు నొప్పితో బాధపడుతున్నారని చెప్పారు. వెంటనే హాస్టల్ డైరెక్టర్ రాజీనామా చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.